అందరికీ నమస్కారం. Manga Musical Event ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు నా నమస్సుమాంజలి. నేటి అంశం the judgement of mother, అమ్మ తీర్పు. విధాత తలచకున్నా, విఘ్నులు వివరించకున్నా అమ్మ తీర్పే అమ్మ తీర్పే ఈ లోకంలో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. అమ్మ ప్రేమే శాసనమై, పేగు బంధమే చట్టంగా, సత్యం త్యాగాల సాక్షిగా, స్వార్థానికి అతీతంగా ఈ లోకాలకు జన్మనిచ్చే అమ్మదే గొప్ప తీర్పు. అమ్మ అమ్మ ప్రాణానికి ప్రాణంగా నాన్న, అమ్మ ఆత్మ సామ్రాజ్యానికి కిరీటం లేని రాజుగా, అమ్మ తీర్పుకు తిరుగులేని ఆయుధంగా నిలిచేది నాన్న. యుగ యుగాల చరిత్ర అంగీకరించిన ఆధారం, నడిచే కాలగమనం నడిచే కాలగమనం నిరూపింపబడుతున్న నిలువెత్తు సాక్ష్యం. ప్రేమ పేరుతో అగ్ని సాక్షిగా ఒక స్త్రీని పెళ్ళాడి, కామం పేరుతో ప పరాయి స్త్రీని ఆశిస్తూ ఆశించే మొగాడు పరాయి స్త్రీని ఆశించే మొగాడు సమాజం కోసం ఓ మొగాడిని పెళ్ళాడి భర్తను వంచన చేస్తూ పరాయి మొగాడితో సంబంధాలు పెట్టుకుని పరాయి మొగాడితో సంబంధాలు పెట్టుకునే నవనాగరికత అభివృద్ధి చెందిన చెందుతున్న సంసారం అనే సంప్రదాయంలో పాప పుణ్యాల న్యాయస్థానంలో పాప పుణ్యాల న్యాయస్థానంలో న్యాయదేవత అమ్మగా న్యాయదేవత అమ్మగా ఇచ్చే తీర్పుకు ఈ సృష్టినే ఆపే శక్తి ఉంటుంది. ధనం, కులం, మతం, అధికారం, ధనం, కులం, మతం, అధికారం దైవంగా పూజించాల్సిన అమ్మనే శాసిస్తూ, నడక నేర్పిన నాన్ననే తరిమేస్తూ, దేవుళ్ళ కోసం దేవుళ్ళ కోసం పోటీ పడుతూ, మా దేవుడని మీ దేవుడని, మీ దేవుడు దేవుడే కాదని, మా దేవుడే నిజమైన దేవుడని కనిపించని ఆ దేవుళ్ళ కోసం ఆధిపత్యాలు ప్రదర్శిస్తూ, అసలు కనిపించే దేవుళ్ళు అమ్మా నాన్నలను మర్చిపోతున్న ఈ పుణ్యభూమిలో అమ్మా నాన్నలను మర్చిపోతున్న ఈ పుణ్యభూమిలో దైవత్వం ఏ రూపంలో నిలిచి కాపాడుతుందో కానీ, ప్రాణముండగానే ప్రాణముండగానే అమ్మను శ్మశానానికి ఈడ్చుకుపోయే దౌర్భాగ్యానికి, ప్రాణముండగానే కన్న తల్లిని శ్మశానానికి ఈడ్చుకుపోయే దౌర్భాగ్యానికి శాపం శాపం రూపంలో ఓ అమ్మ ఇచ్చే తీర్పు, శాపం రూపంలో ఓ అమ్మ ఇచ్చే తీర్పు అమ్మ ప్రతిరూపమైన అమ్మ ప్రతిరూపమైన ఈ సృష్టినే ఆపేయగలదు. జై హింద్.